మిత్రులారా, ఈ సంక్రాంతికి తెలుగు సినిమాలలో గేమ్ చేంజరు, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాము, శంకర్, బాబీ, అనిల్ గారు పోటీపడి ముగ్గురి హీరోలతో వచ్చారు. మన తెలుగు వాళ్ళకు సంక్రాంతి గొప్ప పండుగ, ముఖ్యంగా సినిమాలు బాగా చూస్తారు. సరే, ఇంకా గేమ్ చేంజర్ గురించి చర్చించాల్సిన అవసరం లేదు. అది ముక్త కంఠంతో సినిమా బాలేదు, విపరీతమైన నష్టాలు అని అందరూ తెలియజేశారు. ఇక బాబీ గారి డాకు మహారాజ్ సినిమా మంచి పేరు ఉందండి, మంచి పేరు తెచ్చుకుంది. నిజంగా ఆ మూడు క్యారెక్టర్, సీతారాం క్యారెక్టర్ కానీ, లేకపోతే డాకు మహారాజ్ క్యారెక్టర్ కానీ, లేకపోతే నానాజీ క్యారెక్టర్ కానీ బాలకృష్ణ గారితో చాలా బాగా చేయించారు. స్క్రీన్ ప్లే కొత్తగా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది, రిచ్గా ఉంది. ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేశారు, సినిమా బాగుంది అని పేరు వచ్చారు. కానీ సినిమా బాగుండాలంటే ఆ తర్వాత సినిమా మీద కూడా ఆధారపడి ఉంటుందని ఈ సినిమా ద్వారా తెలిసింది. ఇంతకుముందు కూడా ఎన్నో సినిమాలు రుజువు చేశాయి. ఇప్పుడు ఈ సినిమా వచ్చిన కొద్ది రెండో రోజే సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ అయినా కూడా మామూలుగా ఏముంది, చిన్న కామెడీ సినిమా, దానికి డాకు మహారాజ్కు పెద్ద పోటీ ఏంటి అన్నారు. నాకు గుర్తుంది, నేను మొదటి రోజు రెండు చూశాను, మూడు కూడా. సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూస్తూనే నా ఫ్రెండ్స్తో వెళ్ళాను, అమీరు మణిబాబుతో కలిసి వెళ్ళాను. సినిమా అయిపోతానే చాలా బాగుందని చెప్పాను నేను. అంటే వారు డాకు మహారాజ్ కన్నా బాగుంది అన్నాను. వాళ్ళు నా వైపు ఇద్దరు మణిబాబు అమీర్ ఇలా చూసి ఒక చిన్న నవ్వు, ఇది ఏదో ఫ్యామిలీ సినిమా, చిన్న కామెడీ సినిమా, దానికి దీనికి ఏంటి అది బాగుంది అన్నారు. కానీ నా రివ్యూలో మాత్రం నేను చాలా చక్కగా రాశాను. ఎందుకంటే దీని మార్క్స్ కూడా ఇచ్చాను నేను. హైయెస్ట్ మార్క్స్ నేను సంక్రాంతికి వస్తున్నాం ఇచ్చాను. రెండో ప్లేస్లో డాకు మహారాజ్కి ఇచ్చాను. చాలామంది లేదండి డాకు మహారాజే గొప్ప సినిమా అన్నారు. లేదండి, ట్రేడ్ పండితుల నిర్ణయాలు వేరుగా ఉంటుందండి. వాళ్ళు ఎలా ఉంటాయంటే వారి నిర్ణయాలు ప్రతి రూపాయికి మరో రూపాయి వచ్చింది ఊర సంక్రాంతికి వస్తున్నాము అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టిన వాడికి ఇంకొక రూపాయి అంటే 2 రూపాయలు వచ్చింది టోటల్. అదే రకంగా డాకు మహారాజ్కు ఒక రూపాయి ఖర్చు పెట్టిన వాడికి బహుశా రూపాయి నర్ర కానీ రూపాయి 30 పైసలు కానీ ఎక్స్ట్రా వడ్డీ చేయొచ్చు 30 పైసలు, కానీ రూపాయికి రూపాయి రాలేదు. రూపాయికి రూపాయి వచ్చింది సంక్రాంతికి వస్తున్నాం సినిమానే. కాబట్టి ట్రేడ్ నిర్ణయాల ప్రకారం ఈ డాకు మహారాజ్ సినిమా రెండో ప్లేస్. బహుశా టోటల్ కలెక్షన్స్లో అది 200 కోట్లు వస్తే ఇది 210 కోట్లు వచ్చి కాబట్టి 10 కోట్లు ఎక్కువ కాబట్టి డాకు మహారాజ్ గొప్ప సినిమా అనుకోవడం పొరపాటు. ఎందుకంటే ఫ్యామిలీలు విపరీతంగా ఇష్టపడుతున్నారండి ఈ మన సంక్రాంతికి వస్తున్నాం. Daaku Maharaj as usual fights. ఇంతకుముందు అతను ఏదో భాషలాగా లేకపోతే సమరసింహారెడ్డి లాగా తను అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత అతని కొన్ని నిజాలు కథ అంతమంది కూడా అనుకున్నాం. కాకపోతే ఇలాంటి కథలు సహజం. సంక్రాంతికి వస్తున్నాం కథ కూడా సహజం, పాతవి. కానీ దీంట్లో ఉండే కొత్తదనం ఏంటంటే ప్రతి బిట్టులో ప్రతి పాత్ర చేత నవ్వించే ప్రయత్నం చేశారు అనిల్ గారు. మొదట ఒక 5 నిమిషాలు కొంచెం రొటీన్గా వచ్చినా కూడా వెంకటేష్ను చూపించినప్పటి నుండి ఆ ఫ్యామిలీలో సినిమా ఎంటర్ అయినప్పటి నుంచి నవ్వడమే నవ్వడం. ముఖ్యంగా వెంకటేష్ కొత్తగా చేసింది ఏమీ లేదు. తాను అమాయకుడుగా నటించడమే ఒక నటన. అతని హావభావాలకు అనుగుణంగానే F2 F3 కాకుండా సంక్రాంతికి వస్తున్నాము సినిమా డైరెక్టర్ గారు తీర్చిదిద్దారు. ప్రతి పాత్రలో జైలర్ పాత్ర కానివ్వండి, జైలర్ పక్కన ఉండేటువంటి సాయి కుమార్ పాత్ర కానీ, సాయి కుమార్ అంటే చూసి ఏ పీలగొంతు అంటాడు ఆ జైలర్, నాదా పీలగొంతు అని. తన ఒక సందర్భంలో తాను కూడా తన గొప్పతనం ఏంటో తన గొంతులో చూపిస్తాడు. ఈ రకంగా ఈవెన్ వెంకటేష్కు పక్కన ఒక మామూలు ఆర్టిస్ట్ ఉంటాడు, జూనియర్ ఆర్టిస్ట్. అతను నేను చెప్పాను కదా ఆడవాళ్ళకు చెప్పొద్దని చెప్పి అంటూ ఉంటాడు. ఈ రకంగా ఇంకా ఆ పిల్లోడు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఫ్యామిలీలు, ఊరు వాళ్ళు, వీళ్ళు వాళ్ళు. నేను మా ఇంటి దగ్గర ఒక పిల్లోడు 2 సినిమాలు చూసి, చిన్న పిల్లోడు అంటే 8 years, 2 సినిమాలు చూసి వచ్చాడు. నేనేమనుకున్నాను, డాకు మహారాజులో ఫైట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఇష్టపడతా. ఏదిరా ఏది బాగుందంటే ఆ రెండు చూసా అంకుల్, రెండు బాగానే ఉన్నాయి. కానీ అంకుల్ సంక్రాంతికి వస్తున్నాం, ఎంత బాగుంది అంకుల్, ఎంత బాగా నవ్వుకున్నాం అంకుల్, ఆ చిన్న పిల్లోడు ఎంత బాగా చేశాడు అంకుల్, బాగా ఎంజాయ్ చేశాం అంకుల్ అని హీఈస్ హైలైటింగ్ that సంక్రాంతికి వస్తున్నాం. అసలు నాకు సంక్రాంతికి వస్తున్నాం నా సినిమాలో నచ్చింది, అతను భార్యను దొంగగా నైట్ తీసుకెళ్ళిపోయి ప్రతి టెర్రస్ పైన డ్యాన్స్ చేయడం అంతా అయిపోయినాక మరుసటి రోజు ఊరంతా వచ్చి చూడండి మీ వారు ఏం చేశారని పాట పాడి డ్యాన్స్ చేసి చూపిస్తాను. నిజంగా ఆ సీన్ అతను రాసుకున్న ప్రతి సీన్లో కూడా ఏదో రకంగా ఈవెన్ శ్రీనివాసరెడ్డి, యాక్టర్ శ్రీనివాసరెడ్డి కానీ ఇంకెవరో కానీ ప్రతి ఒక్కరితో హీరోయిన్లు ఇద్దరు, వాళ్ళిద్దరూ అరుచుకుంటూ కొట్టుకుంటూ అంటే ఏదో ఆనందం, మనకు ఆనందం. ఆ పిల్లోడు తిడుతూ ఉంటే అదో ఆనందం. ఆ పిల్లోడు ముఖ్యమంత్రిని తిట్టబోయేటప్పుడు వాని నోరు మూసేస్తారు, అది మాకు తెలుసు. ఒకవేళ నోరు తెరిస్తే ఏమవుతుంది, ఆ పక్కన ముఖ్యమంత్రి పక్కన క్యారెక్టర్, ఆ పిల్లోడు ఏదో నోరు మూసారు, తెరిస్తే బాగుంటుంది కదా, అప్పుడు థియేటర్లు అందరూ తెరిస్తే నీకు ఉందిరే వాసిపోతుంది. ఈ రకంగా సీన్ టు సీన్ మనకు వెంబడిస్తున్నాయండి. సినిమా చూసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ సినిమా వెంబడిస్తుంది. నా ఫ్రెండ్ ప్రభుకుమార్ అంటాడు, ఒక సినిమా చూసి వచ్చిన తర్వాత మన వెంట ఉండాలి ఆ సినిమా, మనం ఆలోచిస్తూ ఉండాలి ఆ సినిమా గురించి, తిరిగి రెండోసారి వెళ్ళేదానికి మనం ఉత్సుకత చూపించాలి. ప్రేక్షకుల అభిరుచి ఏదో ఎక్కడికో తీసుకెళ్ళి నిలబెడుతుంది. ప్రేక్షకులు ఎప్పుడు స్టార్ డైరెక్టరు కాబట్టి అభిమానులు ఇతనికి ఎక్కువ మంది ఉండారు, ఇతనికి ఎక్కువ చూస్తారు. మరిచిపోండి, ఒకసారి ఒక సినిమా హిట్ టాక్ తెచ్చుకునేది, ఒకసారి ప్రేక్షకులు మెచ్చుకున్నారు అంటే దాని పక్కనుండే సినిమా ఆటోమేటిక్గా తగ్గుతుంది. అందుకే నేను అంటున్నాను, నేను బాగాలేదు అనడం లేదు, I'm not telling Daaku Maharaj బాగాలేదు, కానీ ఈ యొక్క సంక్రాంతికి వస్తున్నాం సినిమా వల్ల డాకు మహారాజ్ స్థితి కొంచెం తగ్గింది. ఇంకా మీ ఇలాంటి సినిమాలు ఒకటి కాదు రెండు కాదు, గతం హిస్టరీ is repeating. ఎన్నో సందర్భాలలో ఏమాత్రం ఊహకు అందకుండా, ఏమాత్రం ఆలోచించకుండా, ఎక్స్పెక్టేషన్ లేకుండా మహా మహా హిట్ అయిన సినిమాలు తెలుగు ఫీల్డ్లో ఎన్నో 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 ఉన్నాయి. మామూలుగా ఆ సినిమా రాకముందు ఒక మొదటి వారంలో రెండు వారంలో కానీ ఏమాత్రం కలెక్షన్ లేకుండా మూడో వారం నుంచి ఎక్కడికో వెళ్ళిపోయిన సినిమాలు తెలుగుదనంలో ఎన్నో ఉండే. అలాంటి సినిమా గోదావరి. అట్లాంటి ఇది సంక్రాంతికి వస్తాం. అలాని వెంకటేష్ నేను తక్కువ చేసి మాట్లాడటం లేదు. ఆయన గత 4-5 years 7 years నుంచి సరైన హిట్ లేక ఉన్నారు. ఆయన హావభావాలు, ఆయన నటన, ఆయన ఏ రకంగా నటిస్తే ప్రేక్షకులు మెచ్చుకుంటారో ఆలోచించి బిట్టు బిట్టు స్క్రీన్ పై రాసుకుని సంక్రాంతికి వస్తున్నాం సినిమా చేసి ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోతున్నాం. అంటే ఈ 2025 సినీ చరిత్ర ఏవైనా రాస్తే నాకు తెలిసి ఈ సంక్రాంతికి వస్తున్నాం లాంటి సినిమా గురించి రాయాలి. ఎందుకంటే హాస్యం ఎప్పుడు ఎప్పుడు తీసి పారేయకూడదండి. ఎక్కడో ఒక చోట ఒకటి అర హాస్యం సినిమాలతో వస్తూ ఉంటాయి, కానీ మన హాస్యం అనేది మన వెంట ఉండాలి. హాస్యం అనేది మనకు ఎంతో ఇన్స్పిరేషన్ తీసుకొస్తుంది. ఇప్పుడు శంకరాభరణం అనుకోకుండా వచ్చింది, 2 వారాలు ఏమీ లేదు, కానీ ఆ సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది ఊహకందకుండా. అదే రకంగా పెళ్లి సందడి, ఎవరు పట్టించుకోలేదు సినిమాని ఎవరు రాకముందు, కానీ సినిమా వచ్చిన తర్వాత ఆ పాటలు, ఆ నటన, ఆ స్క్రీన్ ప్లే ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇలాంటి సినిమాలు మన వెంట ఉంటాయండి. మనం ఆలోచిస్తూ ఉంటాం ఇలాంటి సినిమాలు అండి, ఇలాంటి సినిమాలు గొప్ప సినిమాలు, దాంట్లో కూడా మంచి హాస్యం ఉంటుంది. అంతెందుకు నువ్వే కావాలి, ప్రేమాభిషేకం రికార్డ్ని ఆ రోజుల్లో జూబ్లీహిల్స్లో 29 సెంటర్స్ జూబ్లీహిల్స్ ప్రేమాభిషేకం ఇది దానికంటే దాటిపోయింది. కుర్రాళ్ళు ఆ రోజుల్లో కుర్రాళ్ళు థియేటర్కు వెళ్ళి అసలు ఒకసారి కాదు రెండు సార్లు, రోజుకు 2 సార్లు చూసిన వాళ్ళు, రోజు చూసిన వారు ఉన్నారు. నువ్వే కావాలి. కొన్ని సినిమాలు అలాగే నిలబడిపోతాయి. అందులో ఈ సంక్రాంతికి వస్తున్నాం ఒకటి. సరే, మరో సినిమా నాకు నా చిన్నప్పుడు గుర్తుంది, ప్రతిఘటన.
నేను 4 సార్లు 5 సార్లు థియేటర్కి వెళ్ళి వాపసు వచ్చాను టికెట్ దొరక్క. అది కూడా హీరో ఎవరు లేడు, చంద్రమోహన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా రావడం, అత్యంత గొప్ప హిట్ కావడం జరిగింది. ఇదే రకంగా మా అల్లరి ప్రియుడు రాజశేఖర్ది, అఫ్కోర్స్ డైరెక్టర్ గొప్ప డైరెక్టర్, కానీ అనుకున్న దానికంటే రెండు రెట్లు 3 రెట్లు గొప్పగా ఆడి ఆ రోజుల్లో ఒక రికార్డ్ క్రియేట్ చేస్తుంది. ఈ రోజుటికి ఆ పాటలు ఎంతో మధురంగా ఉంటాయి. మీరు యూట్యూబ్లో చూడవచ్చు. అల్లరి ప్రియుడు పాటలు మీరు చూడండి, ఎంత పిక్చరైజేషన్ కానీ పాటల్లో మాధుర్యం కానీ చాలా గొప్పగా ఉంటుంది. ఇలాంటి సినిమాలు మనం ఆ తర్వాత కూడా ఆలోచించాలి ఆ సినిమాల గురించి. ఓ ఇంత గొప్ప సినిమా అని. శుభలగ్నం నిజంగా అంత గొప్పగా ఉంటుందంటే ఓహో ఈ కథ ఇలా బాగుంటుంది. పెళ్ళాం ఊరు వెళ్తే ఏం కామెడీ అండి బాబు, అబ్బాబాబాబా. ఆ రోజుల్లో ఆ సినిమా ఎన్నిసార్లు చూసాను. ఇటీవల వచ్చిన జాతిరత్నాలు నవ్వి నవ్వి నాకు ఎంతో ఇష్టమైన సినిమా జాతిరత్నాలు. ఎందుకంటే హాస్యం ఎప్పుడు హాస్యాన్ని మేనేజ్ చేయకూడదు. ఆ రోజుల్లో వచ్చిన అహనా పెళ్ళంట ఈ రోజుటికి కూడా మనం ఒక 2 సార్లు చూడొచ్చు అనేటువంటి స్థితి. ఇదండి మన సంక్రాంతికి వచ్చిన 3 సినిమాల చరిత్రలో నాకు తెలిసి సంక్రాంతికి గొప్ప సినిమా సంక్రాంతికి వస్తున్నాము.